హలో అండి, ఈరోజు నేను రెగ్యులర్గా వంటగదిలో యూస్ చేస్తూ ఉంటాం కదా strainer అనేది, ఎక్కువ మనం టీకి యూస్ చేస్తూ ఉంటాం. ఆ strainer కొన్ని రోజులు యూస్ చేయగానే కొంచెం బ్లాక్గా అవుతుంది కదా, సో దానికి ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకొని అందులో సగానికి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి కొంచెం మరుగుతుండగా ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక నిమ్మకాయని సగానికి కట్ చేసి వేసేసి ఈ మనం ఏదైతే క్లీన్ చేసుకుని అనుకుంటున్నామో స్ట్రైనర్ని అందులో కూడా వేసేసి ఒక 10 నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆపేసేయండి. ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం ఇది షింక్లో పెట్టుకొని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనం గిన్నెలు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, దాంతో ఇలా అదే వాటర్ యాడ్ చేసుకుంటూ క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. ఓకేనా? అప్పటికే సగం మరిగేటప్పుడే సగం అందులోకి వెళ్ళిపోతుంది, ఇంక మిగతాదంతా మనం ఇప్పుడు క్లీన్ చేసుకుంటే పోతుంది. కావాలంటే నేను లాస్ట్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. అది మరిగేటప్పుడే ఎంత డస్ట్ అనేది అందులోకి వెళ్ళిపోయిందో చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి సబ్స్క్రైబ్ చేసుకొని, వారికి పేరు పేరున చాలా thanks అండి. ఓకేనా? Thank you for watching.